భారీ వర్షాలకు ఢిల్లీ అతలాకుతలమైంది. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. శనివారం రాత్రి కురిసిన వర్షానికి ఘజియాబాద్లోని పోలీస్ స్టేషన్ కూలిపోయింది. శిథిలాల కింద చిక్కుకొని ఎస్ఐ దుర్మరణం పాలయ్యారు. ఏసీపీ అంకుర్ విహార్ ఆఫీసులో వీరేంద్ర మిశ్రా ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. శనివారం రాత్రి భారీ వర్షం, పెనుగాలులకు స్టేషన్ పైకప్పు కూలిపోయింది. వర్షం కారణంగా స్టేషన్లోనే ఉండిపోయిన మిశ్రా ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. శిథిలాలు మీద పడటంతో తీవ్ర గాయాల పాలై మిశ్రా మరణించారని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. వాతావరణ శాఖ వివరాల ప్రకారం ఢిల్లీలో శనివారం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 5:30 వరకు 81.2 మిల్లీమీటర్ల భారీ వర్షం కురిసింది. దీంతో Motibagh, Minto Road, Deen Dayal Upadhyay Marg, Delhi cantonment తదితర ప్రాంతాలు జలమయమయ్యాయి.